హెల్మెట్ ధరించకుండా వాహనం నడిపి ప్రమాదానికి గురికాకూడదని వాహనదారులకు అవగాహన కల్పించేందుకు ఆర్టీఏ అధికారులు వినూత్న పద్ధతిలో ప్రచారం చేస్తున్నారు. రవాణా శాఖ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఓ పోస్టర్ ఎంతగానో ఆలోచన రేకెత్తిస్తుంది. వినాయక చవితిని దృష్టిలో పెట్టుకుని వాహనదారులు ఆ గణేశుని గుర్తు చేస్తూ ఆర్టీఏ అధికారులు పోస్టర్ ఏర్పాటు చేశారు. అందులో తల మీదే రక్షణ మీదే, ఒక తలపోతే రెండో తల పొందలేరు నాలాగా అంటూ ఆ లంబోదరుడే హెచ్చరిస్తున్నట్లు పోస్టర్లు రూపొందించారు.
ధరించకపోవడం వల్లే తీవ్ర గాయాలతో చాలా మంది చనిపోతున్నారు. అందులో యువత ఎక్కువగా ఉంటున్నారు. ఎన్నో కుటుంబాలు శోకసంద్రంలో మునిగిపోతున్నాయి. ఈ విషయంపై హెల్మెట్ ప్రాధాన్యతను వాహనదారులకు అవగాహన కల్పించేలా ఆర్టీఏ అధికారులు వినూత్న పద్ధతిలో ప్రచారం చేస్తున్నారు. రవాణా శాఖ ప్రధాన కార్యాలయంలో ఓ పోస్టర్ని ఏర్పాటు చేశారు. వాహన సేవల కోసం వచ్చిన వారంతా ఆ పోస్టర్ను చూసి హెల్మెట్ ధరించాల్సిన ఆవశ్యకతను తెలుసుకుంటున్నారు. డ్రైవింగ్ చేసే సమయంలో ట్రాఫిక్ రూల్స్ తప్పక పాటించాలని అధికారులు సైతం ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేసి జరుగుతూనే ఉన్నాయి. అయితే హెల్మెట్ పెట్టుకోకుండా వాహనాలు నడిపి ప్రాణాలకు ముప్పుకొని తెచ్చుకుంటున్నారు. ఒక్క హెల్మెట్ మాత్రమే కాకుండా సీటు బెల్ట్ కూడా పెట్టుకోవాలని దానికి సంబంధించిన పోస్టర్లు కూడా ఏర్పాటు చేసినట్లు అధికారులు చెబుతున్నారు. అయితే ప్రాణం ఎంతో విలువైందని, పోతే తిరిగి రాదని కుటుంబాలను దృష్టిలో పెట్టుకుని హెల్మెట్, సీటు బెల్ట్ తప్పక ధరించాలని వాహనదారులకు అవగాహన కల్పిస్తున్నారు. ఈ పోస్టర్కి మంచి స్పందన లభిస్తుందని అధికారులు తెలిపారు.
తెలంగాణ రవాణా శాఖ ప్రతిష్టాత్మకంగా రోడ్ సేఫ్టీ ప్రోగ్రామ్ని తీసుకున్నది. దాని ద్వారా అందరికీ తెలియజేయడం ఏమనగా, టూ వీలర్ రైడ్ చేసేవాళ్ళు తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకోవడము, అలాగే కారు నడిపే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోవడము, వేగ నియంత్రణ లాంటి ముఖ్యమైనటువంటి నియమ నిబంధనలను పాటించాల్సిందిగా తెలంగాణ ప్రజలను కోరడం అవుతుంది. అదేవిధంగా ట్రాఫిక్ రూల్స్ని పాటిస్తూ సురక్షితమైన ప్రయాణాన్ని చేయాలనేసి రవాణా శాఖ తరఫున కోరడమైనది. తెలంగాణ రవాణా శాఖ తరఫు నుంచి వివిధ పోస్టర్లు కూడా మేము ప్రింట్ చేయించడము, పబ్లిక్కి అనుగుణంగా కనిపించేటట్టుగా పెట్టడం జరిగింది. అదే సీట్ బెల్ట్ కానీ, తర్వాత హెల్మెట్ ధరించడం వల్ల కానీ ఎలాంటి అవసరాలు ఉంటాయో దాని ద్వారా తెలియజేయడం జరుగుతున్నది.
హెల్మెట్ లేని ప్రయాణం ప్రమాదకరమని ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోని వారికి ఆర్టీఏ అధికారులు చేసిన ఈ ప్రయత్నం మంచి సందేశాన్ని అందిస్తోంది. ఇప్పటికైనా వాహనదారులు హెల్మెట్ ధరిస్తే ప్రమాదాల నుంచి తప్పించుకోవచ్చని అధికారులు సూచిస్తున్నారు.
హెల్మెట్ లేకుండా వాహనాలు నడిపి ప్రాణాలు కోల్పోయి వారి కుటుంబాలకు తీరని శోకాలు మిగిల్చిన ఘటనలు ఎన్నో జరిగాయి, జరుగుతున్నాయి కూడా. ఈ నేపథ్యంలో హెల్మెట్ ధరించకుండా వాహనాలు నడిపి ప్రమాదాలకు దగ్గర కావద్దంటూ ఆర్టీఏ అధికారులు ఆర్టీఏ ప్రధాన కార్యాలయంలో పోస్టర్ని ఏర్పాటు చేశారు. ఈ పోస్టర్లో తల మీదే రక్షణ మీదే, ఒక తల పోతే రెండో తల నాలాగా పొందలేరు అంటూ స్వయంగా బొజ్జ గణపతయ్య సందేశం ఇచ్చినట్టుగా ఈ పోస్టర్ని ఏర్పాటు చేశారు. ఓవైపు పండుగలోని స్ఫూర్తిని, మరోవైపు ఓ మంచి సందేశాన్ని ఇవ్వడానికి ఆర్టీఏ అధికారులు చేసిన ఈ ప్రయత్నం పట్ల సర్వ